మందమర్రి లయన్స్ క్లబ్లో శ్రీమతి సోతుకు రత్న జానకి రచించిన చిత్రవచన కవితా సంపుటి పుస్తకాన్ని ఆవిష్కరించారు. సినీ రచయిత శ్రీ Maunashri Mallik పుస్తకాన్ని ఆవిష్కరించారు. రచయిత్రి భర్త, కాంగ్రెస్ నాయకులు శ్రీ పోతుకు సుదర్శన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
వీణా వరదండ మండితకరా యా యా బ్రహ్మాచ్యుత శంకర.
సామాజిక సేవా కార్యక్రమాలు చేసేవారు ఉన్నారు. వారందరికీ కూడా మన ప్రాంతంలో నివసిస్తున్నందుకు మనందరం కూడా చాలా కృతజ్ఞతపూర్వకంగా ఉంటూ, మరి మీ అందరికీ మేము నేను చాలా సందర్భాలు ఇచ్చినా కూడా ఎంత సింపుల్గా ఉండొచ్చో మరి సహకరించాలి. దీనికి అందరూ
మరి వారు గతంలో
తొలి పుస్తకాన్ని గ్రంథ స్వీకర్త, అలాగే ఈ పుస్తకాన్ని సృష్టి సాక్ష్యాలు అనే పుస్తకాన్ని ఇప్పుడే కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటి పుస్తకం చేస్తూ ఉంటారు. మరి శ్రీమతి రత్న జానకి గారు అది తన అన్నట్టు వారు తన అత్తగారి మీరు కూడా పట్టుకోండి సార్ ఒకసారి. సార్ ఒక్కసారి పట్టుకోండి. మంచిర్యాల మహిళా సమీక్షకురాలుగా మంచి పేరు మేడం గారు, తెలుగు పండిట్ వారు. వారు మేడం గారి ఫస్ట్ పుస్తకం కూడా తానే సమీక్షకురాలుగా మంచిర్యాలలో చేసింది. అలాగే ఈ పుస్తకాన్ని కూడా సమీక్షించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని సార్.
వ్యాఖ్యానించినటువంటి సోదరులు నిష్క ఏ కార్యక్రమైనా అద్భుతంగా స్పందించినటువంటి లోకల చంద్రశేఖర్ గారు మా సంస్థకు సాహిత్య సభలకు దొరకడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం. వారు పని ఆశిస్తున్నాం.
ఉండాలని అంటే ఒకరి కష్ట సుఖాలను ఒకరు పంచుకోవడమే కాదు, ఒకరి ఇష్టాలను కూడా అభి.